మాఘపురాణం పద్నాలుగవ భాగం. ఇలాగా శివుడు పార్వతికి లక్ష్మీనారాయణల వ్రతము చెప్పగా ఆమె దాన్ని మరి ఎలా ఆచరించాలో అడుగుతుంది. అప్పుడు శివుడు ఇలా చెబుతున్నాడు. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలంలో లేచి స్నానం చేసి నది ఒడ్డున కానీ ఇంటి వద్ద కానీ ఒక మండపం ఉంచి ఆ మండపంలో లక్ష్మీనారాయణల ప్రతిష్ఠ గావించి సాలగ్రామం ఉంచి ఒక సద్బ్రాహ్మణ్ణి తీసుకువచ్చి తులసీ దళములతో పూజ చేయించి నైవేద్యము సమర్పించాలి. తర్వాత రాగి పాత్రలో నీళ్లు పోసి అర్ఘ్యం ఇవ్వాలి. అటు తర్వాత సూర్యనారాయణ స్వరూపుడగు రామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించుకోవాలి. ఈ మాఘ మాస వ్రతము చేయి వాళ్ళందరూ కూడా వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో చేయాలి. ఒక సద్బ్రాహ్మణుడకు స్వయం పాకము ఇవ్వాలి. మాఘపురాణం స్వయంగా పఠించినప్పుడు కానీ వినినప్పుడు కానీ చేతిలో అక్షంతలు ఉంచుకొని భక్తితో శ్రీహరిని ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతుడిపై ఉంచి మరికొన్ని అక్షంతలు తలపై వేసుకోవాలి. ఓ శాంభవి, మాఘమాస స్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు ఈ విధంగా నిష్ఠతో పూజించినా ఎటువంటి పాపాలైనా నశించిపోతాయి. దీనికి సంబంధించి నీకు ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేస్తూ ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్యనదుల్లో స్నానం చేస్తూ ప్రసిద్ధ క్షేత్రాలు దర్శించుకుంటూ దారిలో మునిపుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకుంటూ మాఘమాసం వచ్చేటప్పటికి కృష్ణానదిలో స్నానం చేయాలనే కోరికతో అక్కడ విడిది చేస్తారు. సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమునున్న ఒక రావి చెట్టు దగ్గర కూర్చుని మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట శ్రీహరిని విధియుక్తంగా పూజిస్తారు. శిష్యులందరికీ మాఘమాస ప్రభావం వినిపిస్తాడు గౌతముడు. ఈ విధంగా ప్రతిదినము చేయుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట ఇలాగే ముగ్గులు పెట్టి బొట్లు పెట్టి మామిడి తోరణాలతో అలంకరించి శ్రీహరి పటాన్ని ఉంచి పూజిస్తారు. ఈ విధంగా పూజిస్తున్న సమయంలో ఒక కుక్క వచ్చి భగవంతుడికి చేయుచున్న పూజా విధానం అంతా కూడా దీక్షతో చూస్తూ ఉంటుంది. ఆ శిష్యులు ఎంత ఎంత బెదిరించినను వెళ్ళదు, మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది. ఈ విధంగా వచ్చి ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది. అలా మూడో ప్రదక్షిణ చేయగానే ఆ కుక్క ఆ రూపాన్ని వదిలి ఒక రాజుగా మారిపోతుంది. అప్పుడు వీరందరూ ఆశ్చర్యపోతారనమాట. గౌతమ మహర్షి కూడా ఆశ్చర్యంతో, ఓయి నువ్వెవరు, నువ్వు ఇట్లా మారటానికి కారణమేమిటి అని అడుగుతాడు. అప్పుడు ఓ మునిచంద్రమా, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు, నాకు అన్ని విద్యలందు ప్రావీణ్యం కలదు, నేను ధర్మ పరిపాలన చేస్తున్నాను, దాన ధర్మాలు అనేక విధములుగా చేశాను, శాస్త్రముల్లో చెప్పినట్లుగా అనేక విధాలుగా గో భూమి హిరణ్య శాలగ్రామాలు దానాలు చేశాను, అన్నదానం తిలాదానం చేశాను, వ్ర అన్నసత్రములు కట్టించాను, దేవాలయాలు నిర్మించాను, ఎన్నో క్రతువులు చేయించాను, అన్నీ చేశాను. కానీ ఇలా కుక్కనయ్యాను, దానికి కారణం లేకపోలేదు. అదేమిటో కూడా మీకు చెబుతాను వినండి. ఒకరోజు ఒక ముని పుంగవుడు ఒక గొప్ప యజ్ఞం తలపెట్టాడు. యజ్ఞం చేయాలంటే దానికి కావాల్సినవన్నీ కూడా వస్తు సముదాయం ఎక్కువగా కావాలి కదా, దానికోసం నా వద్దకు వచ్చాడు. అప్పుడు నేను ఆ మునిని ఎంతో గౌరవించి భక్తి శ్రద్ధలతో పూజించాను. అప్పుడు ఆయన ఎంతో సంతోషించి, రాజా, ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశిస్తాడు. ఆ దినము సూర్యోదయం అయిన తర్వాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యం చదువుట కానీ వినుట కానీ చెయ్యము, దానివల్ల నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు. ఇలా చెప్పగానే నేను ఆ బ్రాహ్మణుడితోటి ఇలాగ అన్నాను, అతన్ని అనుమా అవమానిస్తూ, అయ్యా మునిసత్తమా, మీరు పలికిన పలుకులు నాకు తెలియవు, అవన్నీ బూటకములు, వాటిని నేను యథార్థములను అంగీకరింపను, ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కావున నేను మాఘస్నానములు కానీ దానపుణ్యాదులు చేయుట కానీ పూజా నమస్కారములు కానీ ఆచరించను. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకుండా వెళ్ళండి, నాకున్న ఫలము చాలు అన్నాను. దానితో ఆ మాటలకు మునికి కోపం వచ్చి ఇచ్చిన దానము ధనము తీసుకోకుండా అక్కడే పెట్టి వెడలిపోయాడు. అప్పుడు నేను గబగబా ముని చేతులు పట్టుకుని బతిమాలగా ఎట్టకేలకు అంగీకరించి యజ్ఞానికి ధనము తీసుకుపోయాడు. ఆ విధంగా నేను కొంతకాలం రాజ్యమేలి ప్రాణాలు విడిచిపెట్టాను. ఈ మాఘమాసాన్ని అవమానించడం వల్ల నాకు కుక్క జన్మ వచ్చి ఏడు జన్మలు కుక్కగా బాధపడ్డాను. ఇప్పుడు మీరు చేసిన పూజల వలన నేను ఈ మూడు పర్యాయాలు ప్రదక్షిణాలు చేసి ఉంటును కాబట్టి నాకు ఈ జన్మ కలిగింది. దైవయోగమును ఎవరూ తప్పించలేరు కదా అని రాజు పలికాడు. ఆ రాజు చెప్పిన వృత్తాంతమునకు అందరూ ఆశ్చర్యపోయి, చూశారా, మాఘమాసమును చులకనగా చూచడం వల్ల ఎంతటి విపత్తు కలిగిందో అది నీ అనుభవమే చెబుతోంది. అలాగే ఇలాగా ఈ మాఘమాసం గురించి చెబుతూ ఉండగా ఆ చెట్టు త్వరలో నుంచి ఒక కప్ప బయటకు వచ్చి గౌతమ మహర్షి పాదములపై పడి బెకబెకమని అరుస్తూ ఉంది. హఠాత్తుగా ఆ కప్ప రూపాన్ని వదిలి ఒక మునివనితగా మారిపోయింది. అప్పుడు గౌతమ ఋషిని చూడగానే తనకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతం జ్ఞప్తికి తెచ్చుకున్నది. అంత గౌతమ ముని, అమ్మాయి, నీవెవరువు, నీ నామధేయం ఏమిటి, నీ వృత్తాంతం తెలియజేయమని ప్రశ్నించగా ఆమె ఇట్లు చెప్పసాగింది. పద్నాలుగవ భాగం. స్వస్తి.